ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. dhanassu రాశి. ఈ dhanassu రాశిలో మూల నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నవంబర్ పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులందరికీ ముఖ్యమైన సూచన, నెలకి రెండుసార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ నెలలో పంతొమ్మిదో తారీఖున బుధవారం నాడు జరుగుతాయి. విశేష హోమాలు జరుగుతాయి. ఆ రోజు రుద్రహోమం జరుగుతుంది ప్రత్యేకంగా. కార్తీక మాసం నెల రోజులు మహాలింగార్చన జరిగింది. ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో ఆ రోజు ఆ మహాలింగార్చన తాలూకు పదకొండు ఆవరణల హోమం జరుగుతుంది. ఆ రోజు తప్పకుండా చూడండి. ఈ పదిహేను రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. ఏస్ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. పేజ్ ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. పూర్తి అనుకూల కాలం, ఆర్థికమైన వృద్ధి, కార్యసిద్ధి, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కానీ పర్సనల్ లైఫ్ కానీ సక్సెస్, శత్రువు మీద విజయం, అనుకూల కాలం, పూర్తిగా ఆర్థిక వృద్ధి కలుగుతుంది, బాగుంటుంది. జీతం పెరగడం, శాలరీ హైక్ కానీ, లేదా మీకు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తే వాటి వల్ల బెనిఫిట్లు రావడం కానీ, ఇలాంటివి అనేకం జరిగే అవకాశం ఉంటుంది. ఈ సమయం అంతా కూడా పూర్తి స్థాయి లాభంతో ఉంటుంది. మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెడుతున్నారు, ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు, ఏ కారణం వల్ల వాళ్ళు ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారు మీకు తెలుస్తుంది. మీ శత్రువు మీకు దొరుకుతారు. అన్ని రకాలకు కూడా మీ విజయం సాధిస్తారు, బాగుంటుంది. మధ్యలో చిన్న చిన్న సమస్యలు ఏమైనా రావచ్చు, ఏమున్నా కానీ మొత్తం మీద ఓవరాల్గా పదిహేను రోజులు సక్సెస్ఫుల్గా కాలం గడుస్తుందని చెప్పాలి. మధ్యలో చిన్న చిన్న చిక్కులు ఏమైనా రావచ్చు, ఒకటి రెండు చూద్దాం అవి కూడా. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past nine of wands, present queen of swords, future six of cups. ఇక్కడ మీకు జ రెండు గమనించాల్సిన విషయం ఏంటంటే మీ పర్సనల్, ప్రొఫెషనల్, సోషల్ లైఫ్ మూడు వేరు వేరు ఎవరికైనా కానీ గుర్తించండి. మీ గతంలో మీరు ఏదో ఒక ముఖ్యమైన విషయం కోసం, ముఖ్యమైన సమాచారం కోసం, ముఖ్యమైన సహాయం కోసం ఎదురు చూస్తూ కాలం గడిపే స్థితి, పెద్దగా స్పందన లేనిటువంటి స్థితి ఎదుటి వాళ్ళ నుంచి, ఓ జరిగితే జరుగుతుంది, అయితే లేదు అని వదిలేసిన స్థితి. ప్రజెంట్లో మీ పని అవ్వడం కోసం మీరు కొంచెం గట్టిగా మాట్లాడి, కావాల్సిన మొహమాట వదిలిపెట్టి గట్టిగా అడిగి తెలుసుకుని చేసే ప్రయత్నం. ఫ్యూచర్ కార్డులో సిక్స్ ఆఫ్ కప్స్ ఉంది.
ఈ ప్రయత్నంలో కొంత మీ సమాచారం మీరు కోల్పోవడం, కొంత సహనం కోల్పోవడం మూలంగా మీ గురించి తెలుసుకునే ప్రయత్నం ఎదురువాళ్ళకి కలుగుతుంది. ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు మీరు అని చెప్పని. అందువల్ల కొంత మీ వీక్నెస్ ఎదురువాళ్ళు క్యాచ్ చేసే అవకాశం ఉంటుంది. కోపం తగ్గించుకోండి, అనవసరంగా మాట్లాడద్దు. ఒక మాటకి సగమే మాట్లాడండి, రెండు మాటలు మాట్లాడద్దు. మనకి ఎలా ఉంటుందంటే ఒక మాట అంటే తక్కువ, రెండు మాటలు అంటే ఎక్కువగా ఉండదు. ఒక మాట చెప్తే నువ్వేం మాట్లాడలేదంటారు, రెండు మాటలు రెండుసార్లు చెప్తే ఎందుకు అంత అతిగా మాట్లాడుతున్నావు అంటారు. ఈ రకమైన మనుషులు మీ చుట్టూ ఉండి మిమ్మల్ని ఇరిటేట్ చేస్తారు. ఇరిటేట్ అవ్వద్దు. కార్యసిద్ధి, మీ పని మీద ఫోకస్ పెట్టుకోండి. అనవసరం చిల్లర విషయాలు ఏమి మీరు మనసులో పెట్టుకోవద్దు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా టూ ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా పేజ్ ఆఫ్ సోర్డ్స్. ఇదే చెప్తుంది. కుటుంబపరంగా మీరు ఏదో చేయాలనుకుంటారు, ఏదో చెప్పాలనుకుంటారు, ఎదురువాళ్ళు మీ మాట వినరు. మీరు చేయడం తప్ప మీకు తిరిగి మీరు చేసేదానికి అప్రిసియేషన్ కానీ మేము ఉండవు. అవేం కోరుకోవద్దు మీరు. ఎందుకంటే కుటుంబంలో చేసే పని బాధ్యతగా తీసుకోండి తప్ప అది గౌరవం కోసం చేసే పని మీరు తీసుకోవద్దు. బాధ్యతకు గుర్తింపు అవసరం లేదు, చేయాల్సిందే బాధ్యతకి. గుర్తింపు కోసం చేసే పనులు వేరే ఉంటాయి. మన వీధిలో తుడుస్తూ ఫోటోలు తీసుకుని అవి గుర్తింపు. మన ఇల్లు మనం తుడుచుకుంటే బాధ్యత, మన ఇల్లు మనం తుడుచు ఫోటోలు పెడితే ఎవడు పట్టించుకోడు. వీధి తుడిస్తే సంఘసేవ కూడా అంటారు. ఈ సమయం సంఘసేవ కాదు, ఈ సమయంలో మీ పని మీరు చేసుకోండి అంతే. సామాజికంగా కూడా మిమ్మల్ని ఇరిటేట్ చేసే వాళ్ళు ఉంటారు. ఇరిటేట్ అవ్వద్దు. మీరు చెప్పాం కదా, ఒక మాట తక్కువ, రెండు మాటలు ఎక్కువ కింద ఉంటుంది ఎదుటి వాళ్ళ వ్యవహారం. ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్ళండి. అనవసర విషయాలు తలదూర్చొద్దు. మీ పర్సనల్ మ్యాటర్ ఎవరిని తలదూరిస్తే ప్లీజ్ నువ్వు మాట్లాడద్దు, ఏమనుకోవద్దు, నువ్వు ఇన్వాల్వ్ అవ్వద్దు అని చెప్పి చెప్పేసండి, మొహమాటం పడద్దు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది. పాత బాసు, పాత ప్రాజెక్టు, పాత కంపెనీ జాబ్ రావడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. విడిపోయిన మళ్ళీ మళ్ళీ కలుస్తారు, ఫ్రెండ్స్ కొలీగ్స్ అందరూ కూడా. ఆగిపోయిన పనులు రీస్టార్ట్ అవుతాయి, బాగుంటుంది. అనుకూల వాతావరణం. బెంచ్ మీద ఉండే ఎవరన్నా లేదా నోటీస్ పీరియడ్ మళ్ళీ మళ్ళీ వెనక్కి తీసుకునే అవకాశం ఉంటుంది, బాగుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? టెన్ ఆఫ్ కప్స్ పర్వాలేదు, మీకు కూడా పెద్ద ఎఫెక్ట్ ఏమి ఉండదు. సీరియస్గా ప్రయత్నం కూడా మీరు ఏమి చేయరు ఈ పదిహేను రోజుల ఉద్యోగం కోసం. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? చారియట్ స్తబ్దంగా ఉంటుంది. ఈ నెగిటివ్ చెప్పాను కదా, ఇరిటేట్ చేస్తారు మిమ్మల్ని, శత్రు భయం, మిమ్మల్ని మీ ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు కొంత. ఇవన్నీ వ్యాపారం చేసే వాళ్ళకి ఉంటాయి. మీకు పరిస్థితుల సహకారం తక్కువగా ఉంటుంది. ఏదో చేయాలి తాపత్రయం, మీకు మనసు అంత ఉత్సాహంగా ఉంటుంది, ఉల్లాసంగా ఉంటుంది, చెయ్యాలి చెయ్యాలి చెయ్యాలని. సహకారం రాక మీరు ఆ ఫ్రస్ట్రేషన్ మీరు అరిచి కేకలేసి దెబ్బలాడడం మూలంగా వీక్ అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల పట్టించుకోవద్దు. అయ్యే పని ఏ టైంలో అవుతుంది, మీ ప్రయత్నం మీరు చేస్తూ ఉండాలి. మంచిగా మాట్లాడాలి తప్ప ఘర్షణ పూరితంగా పోవద్దు.
ఆర్థికంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ సోర్డ్స్, ఆర్థికంగా ఇబ్బంది ఏమి ఉండదు, మీ పని మీ నడుస్తుండదు, ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ కప్స్, ఆరోగ్య సమస్యలు ఏమి ఉండవు, బాగుంటుంది, ఏమి ఇబ్బందులు ఉండవు, ప్రశాంతంగా కాలం గడుస్తుంది. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? సిక్స్ ఆఫ్ పెంటికల్స్, మీకు చెప్పారు కుటుంబపరంగా సామాజికంగా మీకు సహకారం తక్కువగా ఉంటుందని చెప్పాను కదా, ఎవరు మిమ్మల్ని గుర్తించరు, పట్టించుకోరు మిమ్మల్ని అని చెప్పి అదే నడుస్తుంది. మూడో వారం అంతా. నాలుగో వారంలో క్రమంగా మీకు సర్దుకుంటుంది. మూడో వారంలో జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, ఎవరిని ఏది పట్టించుకోవద్దు, ఎవరి నుంచి మీకు అవసరమైతే మీ మీకు ఎవరు చేయరు. మీరు ఎంత బిజీగా ఉన్నా ఎంత పనులు ఉన్నా కానీ మా పని చేసి పెట్టి మీ వెంట పడుతూ ఉంటారు, మిమ్మల్ని ప్రెషర్ పెడుతూ ఉంటారు. మిమ్మల్ని ప్రెషర్ తగ్గించుకోండి, పట్టించుకోవద్దు ఎవరిని. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Knight of pentacles. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Queen of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఎంపరర్. సంతానపరంగా ఎలా ఉంటుంది? High priestess. విద్యార్థుల పిల్లలకి ఎలాగ ఉంటుంది? Three of swords. ఈ చెప్పిన నెగిటివ్ పాయింట్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఆడవారికి పిల్లలకి కనబడుతుంది, విద్యార్థుల పిల్లలకి కనబడుతుంది. మగవారికి చాలా బాగుంటుంది, స్థిరమైన నిర్ణయాలు తీసుకుంటారు. మీ మీ లైఫ్ మీద మీకు ఫోకస్ ఉంటుంది తప్ప మిగతా అనవసర విషయాలు మీకు ఫోకస్ ఉండదు. మనం ఎలా ఉండాలి, ఏం చేయాలి, మన క్యారెక్టర్ ఎలా బిల్డప్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటారు. చాలా అనుకూల వాతావరణం, చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఆడవారికి సంబంధించి స్వల్ప అనారోగ్యాలు, గైనిక్ ప్రాబ్లమ్స్ రావడం కానీ ఇలాంటివన్నీ జరిగే అవకాశం. నరఘోష, నరదృష్టి, మీరు ఏమన్నా కానీ మిమ్మల్ని టార్గెట్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం, నువ్వు ఇలా ఎందుకన్నావు అలాగే ఎందుకన్నావు అని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు ఉంటాయి. పట్టించుకోవద్దు అవన్నీ, మీ పని మీరు చేసుకోండి, పాజిటివ్గా ఆలోచించండి. మీరు చేద్దామంటే మీకంటే ముందర వీళ్ళ పని చేసేస్తారు ఎవరో ఒకళ్ళు. ఎంతసేపు చూసి నీకోసమే నేను ఇప్పుడు చేస్తాను పని, నువ్వు రాలేదు ఇంకా అని చెప్పి మళ్ళీ మీ మీద నెపమేస్తారు. మిమ్మల్ని ఎనిమిది గంటలకు రమ్మన్నారు, వాళ్ళు ఏడు గంటలకు వచ్చి పని చేస్తే మీరేం చేయగలుగుతారు? రమ్మని చెప్పింది ఎయిట్ ఓ క్లాక్కి, ఎయిట్ ఓ క్లాక్ మీరు వెళ్ళి పని చేస్తారు ఆ పని. ఇలాగా ప్రెషర్ బిల్డప్ అవుతూ ఉంటుంది, పట్టించుకోవద్దు. వైవాహిక జీవితం కూడా పర్వాలేదు, సామాన్యంగా ఉంటుంది. ఇరవయో తారీఖు తర్వాత కొంత అనుకూలత ఉంటుంది వైవాహిక జీవితంలో, సఖ్యత బాగుంటుంది, భార్యాభర్తల మధ్యలో ఇబ్బంది ఏమి ఉండదు. సంతానం కూడా పర్వాలేదు, కొంచెం ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలి. అంత స్త్రీ సంతానం గురించి నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. మళ్ళీ పెళ్లి విషయం కానీ చదువులు, ఉద్యోగాలు లాంటి విషయాలు ఏవైతే ఉంటాయో వాటి గురించి నిర్ణయాలు తీసుకోవాలి. విద్యార్థుల పిల్లలు కొన్ని పొరపాట్లు చేసే అవకాశము, అనవసరం మాటలు మాట్లాడి అనవసరం గొడవలు తలదూర్చే అవకాశం ఉంటుంది. ఎవరితో గొడవ పడద్దు, మౌనంగా ఉండండి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు, జాగ్రత్తగా ఉండండి. నక్షత్రాల వారిగా తీసుకుంటే మూల వాళ్ళకి ఎలా ఉంటుంది? స్టార్. పూర్వాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ సోర్డ్స్. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Eight of pentacles. మూలా నక్షత్రం వాళ్ళు మీరు వాస్తవాలు తెలుసుకోండి, ఏది అవసరం ఏది అవసరం కాదో చూసుకోండి, ఊహల్లో భ్రాంతుల్లో పోకండి, మీ పని మీరు చేసుకోండి. పక్క వాళ్ళ విషయాలు తలదూర్చి అనవసరంగా మాటలు పడద్దు. టైం డబ్బు వేస్ట్ చేసుకోవడం చేత చదువుకోతా అంటారు. పని చేసిన తర్వాత కూడా మళ్ళీ తిట్లు తినడం అనేది ఉంటుంది. అందువల్ల మీ లిమిట్ దాటి మీరు పోవద్దు. ముఖ్యంగా పదహారు, పదిహేడు, పద్దెనిమిది తారీఖులో అనవసర విషయాలు తలదూర్చొద్దు.
పూర్వాషాఢ వాళ్ళు మీరు ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారో తెలియని పరిస్థితి, అదనపు భారం మీరు తీసుకోవాల్సి రావడము, అనవసర విషయాలు తలదోచి ఆ లోడ్ అంతా మీరు తీసుకోవడం, ఎందుకు మీరు భారం తీసుకున్నారు, ఎందుకు బరువు మోస్తున్నారు మీకు అర్థం కాని పరిస్థితి, అయోమయం. మూడో వారం అలాగే ఉంటుంది, నాలుగో వారం పర్వాలేదు. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళు పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు, నడిచిపోతుంది సామాన్యంగా. మరీ నెగిటివిటీ ఉండదు, మరీ పాజిటివ్ ఏమి ఉండదు. మీరు చేయబల్ని మీరు చేసే పనిని చేస్తూ ఉంటారు, రావాల్సింది మీకు న్యాయంగా మీకు వస్తుంది, ఇబ్బంది ఏమి ఉండదు. పరిహారం ఏం చేయాలి? మూల వాళ్ళు ఏం పరిహారం చేయాలి? నైన్ ఆఫ్ కప్స్ ప్రత్యేక పరిహారం అక్కర్లేదు, కులదేవత పూజ చేసుకుని నిత్య పూజ చేసుకోండి చాలు. పూర్వాషాఢ వాళ్ళు ఏం చేయాలి? టెన్ ఆఫ్ సోర్డ్స్ ఒకసారి మీ జాతకం చూపించి పరిహారం చేయించుకోండి, లేదా నవగ్రహాలను ప్రదక్షిణాలు చేసి నవగ్రహాలకు ఆరాధన చేయండి. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ వీరభద్రుని ఆరాధన చేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం వీరభద్రాయ సర్వగ్రహ శాంతిం కురు కురు స్వహ. వీరభద్రుని ఆరాధన చేయండి. శివాలయం వీరభద్రుని దర్శనం చేసుకోండి, బాగుంటుంది మీకు. ఈ పరిహారాన్ని కూడా పంతొమ్మిది జరిగితే లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.